జగ్గంపేట గోకవరం రోడ్డులో సగం నిర్మాణం చేసినటువంటి సులభ కాంప్లెక్స్ నాటి ప్రతిపక్ష నాయకులు అడ్డుకుంటూ కాంప్లెక్స్ ఆగిపోయింది. నాటు ప్రతిపక్ష నాయకులు నేటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తారా, లేక రోడ్డు పొడవునా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి షాపులు అద్దెకి ఇస్తారా, లేక అధికార పార్టీ నాయకులే ఆక్రమించుకుంటారా అని వాపోయిన స్థానికులు.
నమస్కారం. నా పేరు మేకా వీరబాబు, జగ్గంపేట, కాకినాడ జిల్లా. జగ్గంపేట గోకవరం రోడ్డుని ఆనుకుని ఉన్న ట్రావెల్స్ బంగ్లా దగ్గర గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు సులభ కాంప్లెక్స్కి ప్రయాణికులకు సౌకర్యంగా ఉండేటందుకు మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి నిధులు రిలీజ్ అయినాయి అని చెప్పేసి నాటు వైఎస్ఆర్ గవర్నమెంట్ వారు ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ పక్కనే ఖాళీ స్థలం కేటాయించి ఆ ఖాళీ స్థలంలో నిర్మాణం చేపట్టినప్పుడు మరి నాటి ప్రతిపక్షం అయిన టీడీపీ, నేడు అధికార పార్టీలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు ఇక్కడ కాంప్లెక్స్, సులభ కాంప్లెక్స్ నిర్మించకూడదు అని చెప్పేసి అబ్జెక్షన్ పెట్టి ఎంఆర్ఓకి, ఎండిఓకి కూడా దానిపైన అర్జీ సమర్పించి వర్క్ ఆఫ్ చేయడం జరిగింది. మరి అది అటు ఇటు చెందకన్నా ఎటు కాకన్నా ఆ కాంప్లెక్స్ అలాగే ఉంది. సుమారు సంవత్సరంన్నర కాలం నుంచి ఆ కాంప్లెక్స్ అలాగే నిరుపయోగంగా పడి ఉండటంతో గవర్నమెంట్ నుంచి వెచ్చించే నిధులు ఏమైంది? ఆ కాంప్లెక్స్ ఖర్చు పెట్టిన నిధులు ఎవరు ఖర్చుల్లో పెట్టారు? కాంప్లెక్స్ పూర్తిగా నిర్మాణం అన్నా చేయాలి, లేకపోతే అక్కడ లేకుండా తొలగించన్నా తొలగించాలి. ఎందుకంటే జగ్గంపేట పట్టణంలో షాపింగ్ కాంప్లెక్స్ సరిపోలేదు, జనాలు ప్రోటింగ్ ఎక్కువైందని చెప్పేసి మరి మన ఆర్టీసీ కాంప్లెక్స్ లో కూడా షాపులు నిర్మించుకోవడానికి ఆర్టీసీ రవాణా వారు మరి ఉన్నటువంటి జగ్గంపేట పూంచు స్థలాన్ని కూడా అద్దెలకి ఇచ్చుకుంటున్నారు. మరి అక్కడి నుంచి మొదలెట్టుకుంటే ఎండిఓ ఆఫీస్ దగ్గర నుంచి గోకవరం రోడ్లో సుమారు 300 మీటర్లు ప్రభుత్వ స్థలాల్లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి ఇస్తే దాని ద్వారా గవర్నమెంట్కి ఆదాయం చేకూర్చి ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని. మరి ఇటీవల ఇది ఇలాగే ఉంటే కొంతమంది నాయకులు దాన్ని కబ్జా చేయటానికి ఆల్రెడీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారని ఈ వీడియోలో తెలియజేసుకుంటున్నాను. కొంచెంమంది నాయకులు ఇప్పటికే జగ్గంపేటలో చాలా పూరం బాక్సాలు కబ్జా చేశారు. నేడు అతి విలువైన 4 రోడ్లు జంక్షన్లో ఉన్నటువంటి ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్లాన్ చేస్తున్నారని, అక్కడ కాంప్లెక్స్ అన్నా శుభ కాంప్లెక్స్ అన్నా నిర్మాణం చేయాలి, లేని వెడల షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తే మరి జిల్లా పరిషత్ కాబట్టి ట్రావెల్స్ బంగ్లా మరి అక్కడ అద్దెలు వస్తాయని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ట్రావెల్స్ బంగ్లా గెస్ట్ హౌస్ ఉందో ఇది చాలా చాలా శిథిల వ్యవస్థకు చేరుంది. మరి గతంలో అది ఏ నాయకులు వచ్చినా మరి ఇటు రవాణా ఎవరైనా విఐపీలు వెళ్ళినా అక్కడ ఆగి మరి అది చూసుకుని వెళ్ళేవారు. కొన్ని మీటింగ్లు కూడా గతంలో ఆ ట్రావెల్స్ బంగ్లాలో నిర్మించడం జరిగేది. నేడు నాయకులు ఎవరి కాళ్ళకే సొంతంగా జగ్గంపేట సెంటర్లో ఇల్లు కట్టుకున్నారు కాబట్టి ట్రావెల్స్ బంగ్లాని వినియోగించుకుంటం లేదు, అది శిథిలావస్థ చేరింది. దానిపై కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.